అందరికీ నమస్కారం అండి. ఈరోజు జీవితంలో మర్చిపోలేని రోజు జూలై 22 అన్నది ఈరోజు ఇంత ఇంపార్టెంట్ డేగా మారుతుందని అస్సలు అనుకోలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్ ఫోటోకి బెస్ట్ తెలుగు ఫిలింగా నేషనల్ అవార్డ్ అనౌన్స్ చేసిన జ్యూరీ వాళ్ళకి thank you so much అండి. సో 2020లో విజయదశమికి లాక్డౌన్లు ఇవన్నీ దాటుకొని రిలీజ్ చేసాం సినిమా. ఓకే అయిపోతుంది, 2 ఇయర్స్ అవుతుంది అనుకున్నా కూడా సడన్గా ఇప్పుడు మళ్ళీ అందరికీ జనాలకి ఒక్కసారి మా సినిమాని గుర్తు చేస్తున్నట్టు అయ్యింది. బట్ ఒక 2 ఇయర్స్గా ఇప్పటికీ ఎక్కడికి బయటికి వెళ్ళినా జనాలు చూపిస్తున్న లవ్ కానీ, మీ సినిమా ఇష్టం ఏడ్ చేశాము అని ఇన్ని రోజులు చూపించిన లవ్ కానీ మేము ఎప్పటికీ మర్చిపోలేము లైఫ్లో. అండ్ దీంతో కైండ్ ఆఫ్ వ్యాలిడేషన్ వచ్చినట్టుంది. చాలా చాలా ఆనందంగా ఉంది. లాక్డౌన్లు, ఓటీటీ రిలీజ్లు వీటన్నిటిని దాటుకొని కూడా ఇప్పుడు ఇంత మంచి రెస్పాన్స్ రావటం అండ్ ఇప్పుడు నేషనల్ అవార్డు రావటం చాలా ఆనందంగా ఉంది. సో ఎంత అదృష్టంగా ఫీల్ అవుతున్నానంటే ఫస్ట్ సినిమాకి ఇవన్నీ జరగటం చాలా చాలా ఆనందంగా ఉంది. సో ఇన్ని రోజులు ఎంకరేజ్ చేసినందుకు మీకు, అవార్డు అయిన జ్యూరీ వాళ్ళకి అందరికీ thank you, thank you so much అండి.